చిక్కడులే అక్కడున్నది సంజయ్, నీ కథలన్నీ బంజయ్. ఓ బలిరా బలి బలిరే, బలిరా బలి బలిరే, బయలెల్లి వస్తున్నాడు అదిగో బండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. సౌండ్ వస్తలేదు. హలో, ఛాన్స్ అయిపోయిందా? ఖర్చు మీద వచ్చి దాంట్లో క్షమించండి. ఆడపోతే కూడా పొట్టు పొట్టు జనం వస్తున్నారు. ఏడికైనా కూడా ఏడవైనా ఆపుతున్నారు, సెల్ఫీ దిగుతున్నారు. సెల్ఫీ దిగుతా మీతో దిగిపోతాం, మళ్ళా దిగుతారు కదా, క్షమిస్తారు కదా, తిట్టుకుంటారా? సకినాలు తినచ్చిరా? ఉన్నాయా? మిగిలినాయా ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా? చెప్తలేరు. ఉన్నాయా? ఉన్నాయా? ఏ నెల రోజులు ఉంటాయి. సకినాలు గట్టిగా తింటున్నారు, అందుకే గట్టి ఉంటారు. గట్టి చేతులు ఎత్తారు ఒకసారి, అందరి చేతులు గట్టి అనాలి. సకినాల దమ్మెందో చూపెట్టాలి. భారత్ మాతాకి. ఇంతేనా? అయ్యో ఇజ్జ పోతుంది. భారత్ మాతాకి. చేతులు ఏమైంది? రెండు చేతులు ఉన్నలే లేకుండా ఎత్తకూడదు, ప్లీజ్ అద్దద్దు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇట్లా ఎవరైనా వేరే పార్టీ వాళ్ళు అంటారా? ఎవరైనా ఇట్లా అంటారా? ఏమన్నా వాళ్ళకి భారత మాత తెలియదా, రాముని గురించి తెలియదా, దేవుని గురించి తెలియదా? వాళ్ళకి ఏం తెలిసినా కూడా పైసలు పొట్టు పొట్టు పైసలు చంపాలి, దోసుకోవాలి, దాచుకోవాలి, మళ్ళీ ఎన్నికలకు ఖర్చు పెట్టాలి, మాయ మాటలు చెప్పాలి, మభ్యపెట్టే మాటలు చెప్పాలి, మోసపూరితమైన మాటలు చెప్పాలి, ప్రజలను నమ్మించాలి, ఓట్లు చెప్పాలి, మళ్ళీ 5 సంవత్సరాల లాపత్తా లేకుండా పోవాలి. అవునా కదా? మీకు బుక్స్ వచ్చినాయా అక్క? వచ్చినాయా బుక్స్? ఈ బుక్ వచ్చిందా లేదా? వచ్చినాయా? మా శ్రీలేఖ ఇచ్చిందా లేదా? మా శిల్పక్క ఇచ్చిందా లేదా? మా శ్రీకలక ఇచ్చిందా లేదా? అబ్బా ఇద్దరు S S S S for success, S for ఇక మర్చిపోరు. ఇక కథ ముగ్గురు గెలిచిన ముగ్గురు అమ్మవార్లు, దుర్గమ్మ, లక్ష్మమ్మ, సరస్వతమ్మ. ఓట్లు వేస్తారు కదా అమ్మ వాళ్ళకు, వేస్తారా? జాగ్రత్తగా ఉండుర్రి. ఇక్కడ పోటీ చేసే వాళ్ళు బాగా డేంజరు. వాళ్ళ చరిత్ర తెలుసుకొని ఏందో, వాళ్ళ చరిత్ర తెలుసుకొని వీళ్ళ చరిత్ర తెలుసుకోండి. ఈమె అడ్వకేటు. ఇలా ఎవ్వరికి నేను కోర్టుకు పోయినా పాపం అక్క అడ్వకేట్ అని తెలియదు. నేను కోర్టుకు పోయినాక చూస్తే ఆమె దగ్గర ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు ఉన్నారు. ఏందమ్మా వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి కట్టడానికి ఫీజులు లేవు, అందుకే వాళ్ళ కోసం ఫ్రీగా వాదిస్తున్నా అని చెప్పి నాకు చెప్పింది మా వకీలక్క.
ఇక మా శిల్పక్క 24 గంటలు పార్టీ పనిచేస్తుందమ్మా. నేనే పిలిచి అక్క నువ్వు పోటీ చేయాలి, నేను ప్రజలు గెలిపిస్తారు, నీది మంచి ఆలోచన, మంచి మనసు. ఇలా నేను పార్టీ పోస్ట్ ఇస్తాక ఒక మహిళను చూడకుండా ఇల్లు వదిలిపెట్టి కరీంనగర్ మొత్తం తిరిగి ఇవాళ కరీంనగర్కు బీజేపీ మహిళల అండా దండా ఉంది అంటే మా శిల్పక్క కారణం. బాగా చేస్తుంది కదా, బాగా చేస్తుంది అట. ఇవాళ శ్రీకలక్క ఇంట్లో ఉంటుంది కానీ బాగా డేంజర్, మొత్తం అన్ని విషయాలు తెలుసు, అన్ని తెలుసుకుంటుంది. మా వాసనను తయారు చేసిందే మా శ్రీకలక్క. వాళ్ళ పాపను కూడా అట్నే తయారు చేస్తున్నది, మంచిగా తయారు చేస్తున్నది. వాళ్ళ పాప నమస్తే అనేది జై శ్రీరామ్ అంటది వాళ్ళ పాప. ఇటువంటి వాళ్ళు ముగ్గురు అక్క. ఇలా ముగ్గురికి ఓటేసి గెలిపించాలి. ఎప్పుడు ఓటు? ఎన్నికలు ఎప్పుడు? ఎప్పుడు? ఈ నెల 11, వచ్చే నెల 11. మర్చిపోయి వచ్చిననుకోని ఇంట్లో కూర్చున్నారు అనుకో, మా గొప్ప కొల్లెరవుతుంది, మా బతుకు బర్బాద్ అవుతుంది, మీ బతుకులు మొత్తం నాశనం అవుతుంది. వేస్తారు కదా. ఏ గుర్తక్క మనది అన్న? ఏ గుర్తే? ఒక్కసారి ఇలా చేతులు లేపి చూపట్టు రాదు పువ్వు గుర్తని. చేతు ఇక్కడ ఎత్తులు చేతులు ఎత్తురక్క. అయ్యో ఏం గుర్తు? మీరు ఎత్తరా అన్న చేతులేవా? ఏ గుర్తు? ఏ గుర్తు? లక్ష్మీ అమ్మవారి గుర్తు. బీజేపీకి ఓటేస్తే మీ బాక్స్ మొత్తం మీ తిజోర్లు అనుకుంటే మొత్తం పైసలే. కాంగ్రెస్ వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తే మీ బీరువాలు వలగొట్టి త్రిజోర్లకి వెళ్ళి పైసలు పీకుతారు. పైసలు కావాలా లేదా? కావాలా లేదా? ఇవాళ ఈ బుక్స్ వచ్చినాయా? కేవి వచ్చినాయా? ఈ బుక్ చదివిర్రా? ఫోటోలు చూసిర్రా? ఫోటోలు చూసిరా? చదివిర్రా? ఇవి మీరు నన్ను గెలిపించినాక 10 సంవత్సరాల్లో ఇన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన. 1500 కోట్ల రూపాయలు కరీంనగర్ పట్టుకొచ్చిన. ఎన్ని వందలు? ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 400 కోట్లు కాదు, 1000 కోట్లు కాదు, 1500 కోట్ల రూపాయలు పట్టుకొచ్చిన. దాన్ని బాగా చెప్తా, లెక్క చూపట్టిన గల్లా ఎగిరేసి మీ ముందుకు వచ్చి చెప్తున్నా. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే, మా గంగుల కమలాకర్ అన్న ఏమంటున్నంటే, బండి సంజయ్ నయా పైసా తీసుకురాలే, తీసుకొస్తే మూటా ముళ్ళే చదువుకొని పోతా అంటాను, మూటా ముళ్ళ రెడీ అవుతుందట ఇప్పుడే. ఇది వర్కస్తే మరి నువ్వు చేయించినావు కదా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, నిజంగా మీరు నిజాయితీ చేస్తే ఇట్లా బుక్ ఒట్టించి పంచాలా లేదా? దీని వివరాలు తెలియాలి కదా. మేము ఇచ్చినాం కాబట్టి మాకు తెలుసు, మీకు ఏం తీసుకురాలేదు కాబట్టి మీరు ఏం చేస్తలేరు, మళ్ళీ చేసుకొని దోసుకోవడానికి రెడీ ఉన్నారు మీరు అందరూ కూడా. వీళ్ళకి రోడ్డు దక్క అంత మా ఇల్లు తెలుసా మీకు? ఇక్కడ ఎక్కడ ఎక్కడ? ఇక్కడనే కదా, 20 కనబడతా కదా. మరి ఈ వాడ గురించి నాకు తెలుసా అదే కదా? జ్యోతినగర్ గురించి తెలుసు, మంకమ్మతోట గురించి తెలుసు, లేబర్ట గురించి తెలుసు, పారమిత స్కూల్ గురించి తెలుసు, కుర్మవాడ గురించి తెలుసు, ఆ జ్యోతినగర్ సంతోష్ మాత గుడి వెనుక గురించి తెలుసు, అన్ని తెలుసు నాకు అందరు కూడా. ఈ రోడ్డు భాగ్యనగర్ తెలుసు. ఈ రోడ్డు కూడా ఎట్లుండే అంతకుముందు రోడ్డు చిన్న రోడ్డు, ఈ రోడ్డు ఎట్లుండే? ఈ గల్లీలో రోడ్లు ఇంత రోడ్లు అయినాయా లేదా? అయినాయా లేదా? మరి ఎవరి పైసలతోనే? ఎక్కడి ఏ మోడీ ఎవరిచ్చిండు పైసలు? నరేంద్ర మోడీ ఇచ్చిండు, ఇచ్చిండా లేదా? గట్టిగా పల్లె ఇచ్చిండా లేదా? ఎవరు ఇచ్చిండ్రు? ఏ గుర్తు? ఈ చూపెట్టురా మీకు అన్న పెడతా ఊకేవాడు. ఏ గుర్తులు ఇచ్చిర్రు? ఏ గుర్తులు ఇచ్చిర్రు? మరి పువ్వు గుర్తులు పైసలు. ఈ రోడ్ల అంతకుముందు రోడ్లు ఎట్లుండే? ఈడ వర్షం పడితే నేను ఈ పాయింట్ మీ దాకా గీ దాకా నేను మొత్తం మునిగిపోతుండే. కుర్మవాడలో వర్షం పడితే ఒక అమ్మాయి కొట్టుకపోయింది, కొట్టుకపోయిందా లేదా? అమ్మాయి చనిపోయిందా లేదా? ఈ సంతోష్ మాత గుడి వెనక, ఆ గుడి వెనక పోలీస్ స్టేషన్ దాకా పెద్ద మోరు ఉండే, మొత్తం మునిగే బిత్తుండేది. ఇప్పుడు అక్కడక్కడ మొత్తం రోడ్ వేసి స్లాబ్ వేసి దాని మీద స్లాబ్ వేసి నీట్గా చేసినాం. ఈ గల్లీలన్నీ మంచిగా చేసినాం. ఇవాళ ఈ లైట్లు, ఈ గల్లీలు అంతకుముందు పైసలు వాళ్ళు పెట్టిర్రా, వాళ్ళు ఇచ్చిర్రా? ఇలా స్మార్ట్ సిటీ పేరుతోని ఇలా పైసలు తీసుకొచ్చిన. కరీంనగర్ కు 1600 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన. గద్దెదిగాక ఒక 2 నెలల క్రితము కేంద్ర మంత్రిని పట్టుకొచ్చి ఇలా మీకు నీళ్లు ఇవ్వడానికి ఇలా కొబ్బరికాయ కొట్టించిన 134 కోట్ల రూపాయలు పట్టుకొచ్చి కేంద్ర మంత్రిని పట్టుకొచ్చి కొబ్బరికాయ కొట్టించిన. నిన్నగాక మొన్న 50 కోట్లు తీసుకొచ్చి ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నాయి, 50 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎన్నికల కోడ్ వచ్చిందని చెప్పి ఇవాళ అట్నే పెట్టాం అవి. ఆ 50 కోట్లతోని అన్ని గల్లీలో రోడ్లు వేయడానికి పేపర్లు సిద్ధమై ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మా వాళ్ళని గెలిపించినాక పూర్తి కోటేసాక ఆ 50 కోట్లతోని అన్ని గల్లీలలో రోడ్లు మోడ్లు కట్టించే బాధ్యత నాది. నాకు మోడీ గారు చెప్పినాక మొన్న పోతే, ఏ బండి సంజయ్ మీరందరూ కష్టపడి గెలిపించారు కాబట్టి నన్ను కేంద్ర మంత్రి చేసిన మోడీ గారు చెప్పిండు, ఏ బండి సంజయ్ కరీంనగర్లో చెప్పు, కార్పొరేషన్ ఎన్నికల్లో గతంలో మనకి ఎప్పుడు ఓటు వేయలేవాళ్ళు, బీఆర్ఎస్ లో కేసీరు, కాంగ్రెస్ లో ఓట్లు వేసిర్రు. కరీంనగర్ గట్టే పాడైంది. అది ఇవాళ కరీంనగర్ అభివృద్ధి చెందిందంటే, ఇంకా అభివృద్ధి జరగాలంటే ఇలా కార్పొరేషన్ లో బీజేపీ పువ్వు గుర్తులకు మేయర్ పదవి ఇయ్యమని చెప్పు, ఇంకా వందల కోట్ల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి మా మోడీ గారు చెప్పి పంపిరు. కాబట్టి దాదాపు 15 రోజుల నుంచి నిద్రాహారాలు మాని ఎవరిని ఎన్నికల్లో నిలబెట్టాలి, ఎవరు ప్రజలకు సేవ చేస్తారు, ఎవరి మీద కబ్జా ఆరోపణలు లేవు, ఎవరికి మంచి ఆలోచన ఉంది, ఎవరు గట్టిగా పనిచేస్తారని చెప్పి, ఎవరు ధైర్యంగా పనిచేస్తారని చెప్పి ఇవాళ వీళ్ళని ముగ్గురిని కూడా ఇలా పార్టీ టికెట్ ఇచ్చి మీ ముందుకు పంపించిన పక్క రేపు మోడీ గారి దగ్గరికి పోవాలి.
తలెత్తుకొని పోవాలి. ఇప్పటికా గిన్ని వందల కోట్లు పట్టుకొచ్చిన, రేపు మీరు పువ్వు గుర్తు గెలిపిస్తే మోడీ గారి దగ్గరకు పోయి, సార్ కరీంనగర్ లో మా వాళ్ళందరూ, మా కరీంనగర్ వాళ్ళందరూ పువ్వు గుర్తుకు ఓటేసి సార్, మేయర్ మన కప్పేపారు సార్, ఇయ్యి సార్ పైసలు ఇప్పుడు అని చెప్పి బల్లా గుద్ది అడిగారు. నాకు ఉంది కాబట్టి అటువంటి అవకాశం నాకు ఇవ్వండి. మాకిస్తే ఇలా ఢిల్లీలో మన గవర్నమెంట్ ఉన్నది, పైసలు వస్తాయి. ఇప్పటి పైసలు తీసుకొస్తాం. ఇప్పుడు మాకు ఓటేయకుంటే ఏమవుతుందక్క? ఇన్ని రోజులు ఇన్ని వందల కోట్ల రూపాయలు తీసుకొస్తే అన్ని కమిషన్ల పేరుతో దొబ్బిపోయారు. ఈ 50 కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవాళ మీరు మాకు ఓటేయకుంటే 50 కోట్ల రూపాయలు కూడా ఆ మున్సిపల్ కరెంటు బిల్లు కడతారు, దానిలో జీతాలు ఇస్తారు. మీకు ఒక్క పైసా రాదు, మీకు రోడ్లు రావు, మోరి రావు. ఎందుకంటే ఇచ్చేటోనికి అధికారం ఇస్తేనే మీకు పైసలు వస్తాయి. ఇవాళ తెలుసు కదా మీకు, ఏది వడ్డించేటోడు మనోడైతే బంతిలో చివర కూర్చున్న లడ్డు వస్తుందట. ఇచ్చేదేమో పైసలు మేమే, మీరు ఓట్లు వేసేదేమో నాకు వేసిరు అనుకో, మున్సిపల్ అంటున్నారు, మళ్ళీ తిట్టుకున్నారు. బండి సంజయ్కి ఓటు వేస్తే కూడా ఏలేటుండే ఏందే అనుకోకూడదు మీరు. నాకు వేసిరక్క, నాకు వేస్తే పైసలు తీసుకొచ్చిన. కానీ మున్సిపల్ ఎన్నికలు వేరు, ఎంపీ ఎన్నికలు వేరు. మీరు నాకు ఓటేసి మోడీ గారు ప్రధానమంత్రి చేస్తే నేను మంత్రి అయినా పైసలు పట్టుకొచ్చిన. మరి ఇంకా పైసలు పట్టుకురావాలి. వచ్చిన పైసలు కూడా మీకు చెందాలంటే ఇవాళ ఎవరు పైసలు ఇస్తున్నారో వాళ్ళకు ఓటేయాలి. ఇచ్చేది పువ్వు గుర్తోళ్ళు మోడీ గారు. ఇక్కడ మాకు ఓటేస్తే మీకు నిధులు వస్తాయి. లేకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు కోతిరాంపూర్ వేసిన, కోతిరాంపూర్ వాళ్ళు ఏమంటారు అంటే, అన్న మీరు పైసలు ఇస్తే ఈ రోడ్డు సగం దాకా వచ్చింది, సగంలో అయిపోయింది. ఇటు బండ్లు అటు పోతలేవు, అటు బండ్లు ఇటు పోతలేవు. ఆడ మోరి కట్టిరు, మోరి సగంలో అయిపోయింది. ఇలా నీళ్లు మొత్తం ఇళ్ళకి వస్తున్నాయి అంటున్నారు. ఇక అట్లా అయిపోతే పనులు. ఇలా పైసలు ఇంకా వరదలక పైసలు రావాలి, వరద నీళ్ళు రావాలి, వరదలక పైసలు రావాలి. ఆ పైసలు రావాలి. ఉన్న పైసలు మనం వాడుకోవాలంటే ఇంకా మోడీ గారి పువ్వు గుర్తుకు ఓటేస్తే, వీళ్ళ ముగ్గురు గెలిపిస్తే ఇంకా పైసలు తీసుకొస్తా, పైసలు కూడా నిజాయితీగా మీకు ఖర్చు పెడతాక. అది మా ఢిల్లీలో ఉన్నది మన ప్రభుత్వం. ఇక బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళ కథ మీకు తెలుసు. ఇవాళ ఇక్కడ పోటీ చేస్తున్నారు చాలా మంది బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళ చరిత్ర ఏందో తెలుసుకోండి ఒకసారి. ఎన్నికల ముందు వచ్చి వంగి వంగి దండాలు పెడతారు. ఎన్నికలు అయిపోయినాక మీ కాలు పట్టి గుంజుతారు. ఆడ కూర్చొని మీ జీ హుజూర్ బాంచన్ అనే పరిస్థితి వస్తుంది. నటిస్తున్నారు వాళ్ళు, నటిస్తలేరు, నటనలో జీవిస్తున్నారు. ఇలా ముగ్గురు ముఖాలు చూడరక్క, దుర్గమ్మ, లక్ష్మమ్మ, సరస్వతమ్మ చూడరక్క ఒకసారి. వాళ్ళు ల్యాండ్ కబ్జా చేసుకుంటే కనబడుతుర్రా? అవినీతికి పాల్పడలేక కనబడుతుర్రా? మోసం చేస్తున్న కనబడుతుర్రా? వాళ్ళకి ఇలా సేవ చేయాలని ఆలోచన ఉన్నది వాళ్ళందరూ కూడా. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ కరీంనగర్ దేశం అంతా, రాష్ట్రం అంతా నవ్వుకుంటున్నారక్క. ఈరోజు జాగలన్నీ కబ్జా చేసారు, జాగలన్నీ కబ్జా చేశారు, చుట్టుపక్కల జాగలు కూడా కబ్జా చేస్తున్నారు. మన దురదృష్టం ఏంటంటే మన ఇజ్జత్ పోయే లెక్కలు ఇవాళ. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేసి గెలిపిస్తే సగం మంది కార్పొరేటర్ జైలుకు పోయారు. పేపర్ చూసి సగం మంది జైలుకు పోయారు.
దేనికోసం జైలుకు అంటే ల్యాండ్ కబ్జాలు చేసి పోలీసులు పోతే సంవత్సరం సంవత్సరం జైలు ఉన్నారు. మళ్ళా గంగుల కమలాకర్ వాళ్ళకి టికెట్ ఇచ్చిండు. మళ్ళా ఎందుకు ఇచ్చినావన్నా అంటే ఏ దోసుకున్నారు కదా, ఆ దోసుకున్న దాచుకున్న పైసలు మళ్ళా ఖర్చు పెడతారు, మళ్ళా దోసుకుంటారు, పైసలు సరిపోలే ఇంకా దోసుకుంటారట. మా వాళ్ళు ఎవ్వరు కార్పొరేటర్ దోసుకోలేక ఎవరి మీద కేసులు లేవు. ఇలా శిల్పక మీద కేసులున్నాయి, నా మీద కేసులున్నాయి, భూ కబ్జాల కేసులు కాదు, 109 కేసులు ఉన్నాయి నా మీద, 109 కేసులున్నాయి, 9 సార్లు జైలుకి పోయినా. ఇలా కేసు లేని బాధ్యత చెప్పుకుంటున్నా, జైలుకి పోయినా బాధ్యత చెప్పుకుంటున్నా. ఇవాళ మా ఇంట్లోకి వెళ్ళి గిదే ఇల్లు, మా ఇల్లు, ఈ ఇంట్లో నేను కూర్చుంటే అర్ధరాత్రి పోలీసులు మా ఇంటి మీద పడి నన్ను ఎట్లా కూర్చుకపోయి అరెస్ట్ చేసినారో మీ అందరూ తెలుసు. కానీ భయపడలే. దేనికోసం కొట్లానంటే మీ పిల్లల భవిష్యత్తు కోసం కొట్లానా, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమని కొట్లానా, మీకు సౌకర్యాలు కల్పించాలని కొట్లానా, మీకు సంక్షేమ పథకాలు అమలు చేయమని కొట్లానా. కేసీఆర్ గదీలు బద్దలు కొట్టింది మీ బండి సంజయ్, మీరు గెలిపించిన బండి సంజయ్. నేను గెలవక ముందు, నేను రాకముందు కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉన్నాడు, మీరు ఓట్లేసి గెలిపిస్తే ఫామ్ హౌస్ లో తాక్కుంటా ఉన్నాడు. మీరు నన్ను గెలిపిస్తాక మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని చేశాక ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ను బయటికి గుంజుకొచ్చి ఇవాళ ఎట్లా చేసినో ఒక్కసారి ఆలోచించండి. ప్రజల కోసం పనిచేస్తున్న మేము సహకరిస్తాం. ప్రజలను మోసం చేస్తే, ప్రజలను నాశనం చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళ బతుకులు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తును నాశనం చేసే వ్యక్తే మీరు గెలిపించిన బండి సంజయ్ అన్న విషయాన్ని గుర్తుంచుకొని. నేను భయపడ్డాను కాదక్క, దేనికి భయపడా, ఎవరికి భయపడా, అన్నిటికీ తెగించేసినోని, లాఠీ దెబ్బలు తిన్నోని, జైలు భరించినోని. నేను పేదల కోసం కొట్లాడతా, పేదల బతుకులు బాగా చేయడం కోసం కొట్లాడతా. నరేంద్ర మోడీ గారు 2,40,000 ఇల్లు ఇస్తే ఇక్కడ ఎంతమందికి ఇల్లు వచ్చినాకే ఒక్కసారి చెప్పండి. ఎవరికి ఇల్లు రాలేదు. ఏమైనాయంటే ఒక్కొక్క ఇంటికి 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు ఇస్తేనే ఇల్లు ఇస్తామంటున్నారు. నరేంద్ర మోడీ గారు ఫ్రీగా ఇల్లు ఇచ్చినాక ఇలా బీఆర్ఎస్ కొట్టేస్తే వాళ్ళు ఇక్కడ లేదు, వాళ్ళ ప్రభుత్వం అక్కడ లేదు, వాళ్ళ నా గరక నా ఘాట్క. వాళ్ళు ఏమంటున్నారంటే ఇవాళ మాకు భూ కబ్జాలు తప్ప వేరే ఏం చేయలేదు, వాళ్ళకు ఓట్లేసి గెలిపిస్తే మన బతుకులు సర్వనాశనం అవుతాయి. ఇక కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్ కామ్ అయిపోయింది. ఆ పార్టీకి గ్రేస్ లేదు. కార్పొరేషన్ ఎన్నికల్లో వాళ్ళు రేస్లో లేరు, వాళ్ళది జీరో పార్టీ. ఇవాళ వాళ్ళు లీడర్షిప్ కోసం కొట్లాడుతున్నారు. ఇవాళ ఒక పార్టీ చేతిలో నాయకుడు, ఆ పార్టీ ఒక నాయకుడి చేతిలో ఉంటే రేపు ఇంకో చేతిలో ఉంటది, ఎల్లుండి ఇంకో పార్టీ ఇంకో నాయకుడి చేతిలో ఉంటది. వాళ్లకు కార్పొరేషన్ ఇస్తే నెలకు మేయర్ మారుస్తారు, సంవత్సరానికో కార్పొరేటర్ మారుస్తారు. ఇవాళ మాకు అవకాశం ఇస్తే మీకు నిధులు తీసుకొస్తాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు ఒక్క పైసా ఇయ్యలే. గట్టెందుకక్క మీకు 2,500 రూపాయలు ఇస్తాను, ఇచ్చిర్రా? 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 సపోర్ట్ చేస్తలేరు. ఇచ్చిర్రా? ఏ మీరు అబద్ధాలతో మీ అకౌంట్ చూసుకోరు, అకౌంట్ చూసుకుంటున్నారా? ఏంది చూసుకుంటున్నారా?
అకౌంట్లో పడ్డాయి, కట్టి పడ్డాయి, ఇవాళ పడ్డాయట చూడు. పల్లె 2500 ఇస్తాను ఇచ్చిర్రా కాంగ్రెస్ వాళ్ళు? ఓటు వేస్తారా? వేస్తారా? 4000 రూపాయలు అమ్మా తాతలకు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? తులం బంగారం ఇచ్చిర్రా? మెడలో మెరుస్తూనే మంచిగా ఇయ్యలేదంటారు. పొంగ పొంగ జాగ్రత్తగా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మెడకలు గుంజుకోకూడదు, ఇచ్చుడు పని చేయ గుంజుకోకూడదు వాళ్ళు. తులం బంగారం ఇచ్చిర్రా? మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? మొత్తం ఉద్యోగాలు ఇచ్చిరా? జ్యోతినగర్ మంకమ్మతోట లేబర్ల దగ్గర ఉద్యోగాలు ఇయ్యలే, ఇవాళ ఉద్యోగాలు ఇయ్యలే, ఉద్యోగులకు పైసలు ఇయ్యలే. పాపం వాళ్ళకు డిఏలకు ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మలు నాన్నలు ఉద్యోగం చేసుకుంటారు. 50 సంవత్సరాలు కష్టపడి 40, 50 సంవత్సరాలు కష్టపడి పదవి విరమణ చేసుకుంటారు. చేసుకున్నాక రిటైర్మెంట్ పైసలు వస్తాయి. వచ్చినప్పుడు ఏమంటారు, నా బిడ్డ పెళ్లి చేయాలి, నా కొడుకు పెళ్లి చేయాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక వ్యాపారం పెట్టేయాలి, అప్పులుంటే అప్పులు తీర్చాలని చెప్పి పదవి విరమణ పొందాలని సంతోషంగా ఉంటారు. ఇలా ముసలి కాళ్ళు బీపీ షుగర్ ఉంటాయి, నడవరాదు, కళ్ళు కనబడ్డాయి, కుంటి కుంటి నడుస్తారు పాపం. అంత వయసు ఉన్నోళ్ళు వాళ్ళకు వాళ్ళు దాచుకున్న పైసలు వాళ్ళకి ఇయ్యనలేదా? 25,000 మంది పదవి విరమణ పొందితే వాళ్లకు ఇయ్యాల్సిన పైసలు వాళ్ళ పైసలే వాళ్ళకి ఇస్తలేరక్క, వాళ్ళ పైసలే వాళ్ళకి ఇస్తలేరు. 60 మంది చచ్చిపోయారు. అడిగి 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 రేవంత్ రెడ్డి సార్ మా పైసలు మా బెనిఫిట్స్ మాకి, మా పదవీ విరమణ పొందిన మా పైసలు మాకి అని అడిగి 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 60 మంది చచ్చిపోయారక్క. ముసలోళ్ళ బతుకులు గట్ల నాశనం చేస్తే రేవంత్ రెడ్డి సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నామని అడగడానికి హైదరాబాద్ పోతే ముసలోళ్ళు అని చూడకుండా కేసీఆర్ సార్ ఎట్లా చేసిండో వాళ్ళని గుర్ర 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 గుంజుకపోయి ఇలా అరెస్ట్ చేసి లోపలేసిరక్క. ఎంత బాధ అనిపిస్తుంది. ఇంత రాంగ్ వచ్చిరక్క నారికి రాంగ్ వచ్చి సార్ వాళ్ళకి ఎంత కూర్చోడస్తలేక, కూర్చోవస్తలేదు, నిల్చోవస్తలేదు సార్, నా బిడ్డ పెళ్లి చేయాలి సార్, అప్పులేనే సార్. ఒకసారి అంటున్నాడు సార్ ఏం చేయకుండా నా బిడ్డ పెళ్లి చేయాలంటే నేను మిత్తి పట్టుకొచ్చాను సార్, 3% మిత్తి పట్టుకొచ్చినా ఇప్పుడు నేను ఎట్లా మిత్తి ఇచ్చాను సార్, రేపు ఎల్లుండి నా అబ్బాయి బిడ్డ పెళ్ళి ఉంది సార్ అని చెప్పి ఆయన ఏడ్చుంటే బాధ అనిపించింది అక్క. రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళిచ్చేది కాదన్న, అది రేవంత్ రెడ్డి జేబులోకి వెళ్ళిచ్చే పైసలు కాదన్న, వాళ్ళు దాచుకున్న పైసలే వాళ్ళకి ఇస్తలేడు. ఇలా కరీంనగర్కు రేవంత్ రెడ్డి సార్ ఎక్కడి నుంచి ఇస్తాడు పైసలు చెప్పుడు. ఇవాళ 2 సంవత్సరాలే ఒక్క పైసా కరీంనగర్కి ఇవ్వలే, మీ లేబర్కి ఇవ్వలే, జ్యోతినగర్కి ఇవ్వలే, బంకమ్మతోటకి ఇవ్వలే, పారముద్ద స్కూల్ దిక్కు ఇవ్వలే, విద్యానగర్కి ఇవ్వలే, ఏ కుటుంబం వారికి ఇవ్వలే, ఎవరికి ఇవ్వలే, ఒక్క పైసా ఇవ్వలే. ముఖ్యమంత్రి అన్నాడు నా తలకాయ నరికినా కూడా నా దగ్గర ఒక్క పైసా లేదని ముఖ్యమంత్రి అన్నాడు. ఇక మీకు ఓటేస్తే పైసలు ఎక్కడి నుంచి తెస్తారు? బంగ్లాదేశ్ తెస్తారా, పాకిస్తాన్ నుంచి తెస్తారా?
అందుకే ఆలోచించురక్క మీరు. ఇలా మేయర్ మనకి కావాలి. కరీంనగర్ మొత్తం తిరుగుతున్నక్క 15 రోజుల నుంచి ఏడ పోయినా కూడా ఏ లేదన్నా లేదన్నా బండి సంజయ్ సార్ లేదు, ఈసారి పువ్వు గుర్తు కోటేస్తాం. ఇవాళ కరీంనగర్ మేయర్ ఇవాళ మీకు అప్పచెప్తాం, మీరు ఇంకా నిధులు తీసుకురండి, మా గల్లీలో రోడ్లు వేయండి, కమ్యూనిటీలు కట్టిపియండి, శ్మశాన వాటికలు భూరోతలను శ్మశాన వాటికలు అభివృద్ధి చేయండి, పార్కులు అభివృద్ధి చేయండి, అన్ని అభివృద్ధి చేయండి అని చెప్పి ఇలా నిలిచిపోయిన పనులను యథావిధిగా కొనసాగించండి చెప్పి ఏడవైనా ప్రజలు చెప్తున్నారు. ఏ సర్వే చూసినా కూడా ఈసారి పైసల ముచ్చట లేదు, ఇలా మాయమాటల ముచ్చట లేదు. వార్ వన్ సైడే. కరీంనగర్ కార్పొరేషన్ లో భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తును గెలిపిస్తాం, గెలిపించి తీర్థమని చెప్పినాకనే ఇలా భారతీయ జనతా పార్టీకి 66 సీట్లలో 374 మంది పోటీ చేస్తామని దరఖాస్తులు పెట్టారక. ఇలా బీఆర్ఎస్లకు పోటీ చేయడానికి ఎవరు వస్తలేరు. గంగుల కమలాకర్ ఫోన్ చేసి ప్లీజ్ మీ దండం పెడితే నా ఇజ్జత్ పోతుంది, నీ ఎమ్మెల్యేను ఓ పోటీ చేయండి, పోటీ చేయండి, పోటీ చేయండి అని గంగుల కమలాకర్ బతిలాడే పరిస్థితి. ఇలా కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అదే. కొన్ని నీళ్ళు అమ్మా, కొన్ని వాటర్, కొన్ని డాక్టర్ ఉంటే వాడు సెల్ పడిపోయిందా? ఓ నేను ఏదో అనుకుంటే అమ్మ ఎవరు సెల్ అంటే దక్క నువ్వు తాగి తాగి మెల్ల మెల్ల నువ్వు పోవని ముందు సుమన్ ముందు పో, దూరం దూరం కొంచెం. ఏం కదా తల్లి, తల్లి ఆశీర్వాదం ఏం కదా. లేచి లేచి సభ గట్టి సభలు కొట్టారు గట్టిగా. గది చూడు, ఆ కార్లో కూర్చోడు, ఆ కార్లో కూర్చోడు, పక్క తీసుకోపో. భారత్ మాతాకి. మరి ధైర్యంగా ఉండొచ్చు, ఓటు వేస్తారు కదా, ఢిల్లీ నుంచి పైసలు తెచ్చారు కదా, మీకు అభివృద్ధి చేయాలి కదా, చేస్తావా లేదా, చేయిస్తారా లేదా, మీకు సేవ చేసే అవకాశం ఇస్తారా లేదా? ఏ గుర్తు, ఏ గుర్తు? మళ్ళీ రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, గిట్నే మీటింగ్ పెడతారు. ఆ కొంపలు ముంచే మాటలు ఇన్నారంటే వాళ్ళు ఊరించుకుంటా అనుకుంటా ముచ్చట చెప్తారు. మీరు 11వ తారీఖు పోయి అటు ఇటు చూసి వాళ్ళ మాయ మాటలు నమ్మి ఓట్లు వేసానా అంటే 5 సంవత్సరాల మీరు నరకం చూస్తారు పోరక్క. నన్ను నమ్మండి, నా గురించి మీకు తెలుసు, నేను ఎటువంటి ఉన్నానో మీకు తెలుసు, ఎట్లా కొట్టాడుతారో టీవీలు చూస్తున్నారు, చూస్తారా టీవీలు, సీరియల్ చూస్తారా, టీవీ చూస్తారా, అది చూస్తారు కదా. మీరు మన సీరియల్ 10వ తారీఖు సీరియల్ చూసి పని చేయండి.
10వ తారీఖు సూర్యుడు, ఎందుకంటే రాత్రంతా శివుడు పొద్దున్న ఎవరు మళ్ళా మీరు 11వ తారీఖు పొద్దున ఓట్లు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వచ్చి మీ దొంగ ఓట్లు వేసుకొని మీ అంత ఓట్లు లేకుండా వీక్తారు. అన్నిటికీ తెగించున్నారు వాళ్ళు. కాబట్టి ఇవాళ మా వాళ్ళేమో అమాయకులు, మీకు సేవ చేస్తే ఏమైనా తెల్లంతా సేవ చేయాలి, సేవ చేయాలి, సేవ చేయాలి. కాబట్టి ఇవాళ ముగ్గురు మా శ్రీలేఖక్క, వకీల్ మేడం, మా శిల్పక్క, అదే మా శ్రీకలక్క, ఇద్దరు ఎస్సులు, ఎస్ ఫర్ సక్సెస్. ముగ్గురు అమ్మవార్లు. ఈ అమ్మవార్లకు ఓటేయండి, ఆ అమ్మవార్లకు ఆశీర్వాదం ఇవ్వండి. అక్కడ ఆ అమ్మవారు మీకు ఆశీర్వాదం ఇస్తే మీరు ఈ అమ్మవార్లకు ఆశీర్వాదం ఇచ్చి పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వీళ్ళని గెలిపించినాక మళ్ళా ఏడికేస్తా, ఏడికేస్తే మంచి మంచి ముచ్చట చెప్తా. ఇప్పుడు చెప్తే బండి సంజయ్ ముచ్చట చెప్తున్నా అంటారు. మళ్ళీ అప్పుడు వచ్చి అన్ని విషయాలు నేను అబద్ధం ఆడలేక నేను ఇలా ఈ రోడ్డు కట్టడం ఎట్లుండే, ఈ రోడ్డు ఎట్లున్నాక, ఈ రోడ్డు ఎట్లుందమ్మా, ఈ రోడ్డు ఎట్లుందమ్మా, ఇది ఈ లైట్లు ఉండనా, ఈ రోడ్లు ఉండనా? మరి కేసీఆర్ సార్ పైసలు ఇచ్చిండా? నేనేమో 1500 కోట్ల రూపాయలు తిరిగిస్తున్నా. ఇవాళ బీఆర్ఎస్ మీద 2600 కేసులు ఉన్నాయట. నేను పైసలతో పోటీ పడుతున్నా అభివృద్ధి చేయడానికి. బీఆర్ఎస్ ఏమో కబ్జా కేసులతో వాళ్ళు పోటీ పడుతున్నారు. మరి పైసలతో అభివృద్ధి పైసలతో పోటీ పడే బీజేపీ పార్టీ కావన్నా, కబ్జా కేసులతో పోటీ పడే బీఆర్ఎస్ పార్టీ కావన్నా ఒక్కసారి ఆలోచండి. మాకేమో ప్రగతి కావాలి, బీఆర్ఎస్ ఏమో పైసలు కావాలి, మాకేమో మీ బాగోగులు కావాలి, వాళ్ళకేమో భూ కబ్జాలు కావాలి, వాళ్ళకేమో అవినీతి కావాలి, మాకేమో ఒక పారదర్శకమైనటువంటి పాలన మాకు కావాలి. ఇలా ఆలోచించండి. ఇలా ఒక్కసారి తప్పు చేస్తే 5 సంవత్సరాలు నరకం చూస్తాం. ఏ రోజు చూసినా అందరు నిర్ణయించుకున్నారు 11వ తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు అమ్మవారి కమలం గుర్తుకు ఎప్పుడు ఓటేస్తామా అని చెప్పి అంతటా ఎదురు చూస్తారు. కాబట్టి మీరు మా వాడోళ్ళు, నేను ఇక్కడనే ఉంటా, ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటాను, మీరు నన్ను చూస్తుంటారు, నన్ను ఇక్కడ చూడకుండా టీవీలో పేపర్లో చూస్తూ ఉంటారు. కాబట్టి మీ సమస్యను పరిష్కరించే బాధ్యత నాది. నాకు ఓటేసి గెలిపిస్తే ఏం చేస్తూ మీకు చూపెట్టినా, ఇలా మా ముగ్గురు అక్కలకు ఓటేసి చూపెట్టండి, ఇంకా అభివృద్ధి చేస్తా, ఇంకా నిధులు తీసుకొస్తా అని చెప్పి మీ అందరికీ రెండు చేతులు జోడించి మొక్కి 11వ తారీఖు మీరు ఓట్లేయండి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రుల ఓట్లు అందరు పోయి మంచి అందంగా తయారయ్యి ఆడోళ్ళు మొగోళ్ళు మంచిగా తయారంటే మన బ్యూటీ పార్లర్ వేరు కుప్ప ముగుతుంది. వాళ్ళ ఇటు వేస్తే కంటే ఓటేస్తారు. మొగోళ్ళు కూడా దాని పొద్దున్నే కూడా రాత్రి దుకాణాలు పనిచేయరు. జరిగారు పొద్దున పోయి అందరు పోయి ఓటేరు. మీరు ఓటేస్తే సరిపోదక్క. కరీంనగర్లో కానీ ఇతర హైదరాబాద్లో, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఉన్నా కూడా మన వాళ్ళు అందరు రమ్మని చెప్పి అన్న అక్క రండి, కరీంనగర్లో ప్రతి ఓటు ఇంపార్టెంటే, ఒక్క ఓటు కూడా విలువైన ఓటు. మీరొచ్చి పువ్వు గుర్తు మీద ఓటేసి పోండి అని చెప్పి ఒక్కసారి ఫోన్ చేయండి అక్క, ఫోన్ చేయండి అన్న. వాళ్ళందరితో ఓట్లు వేయించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇలా వీళ్ళ ముగ్గురితో ప్రమాణం చేస్తున్నా, అందరూ కూడా ప్రమాణం చేస్తున్నా. బీఆర్ఎస్ వాళ్ళు ప్రమాణం చేయరు, ఎందుకంటే ఉన్నాయని కబ్జాలు వేయాలి. కాంగ్రెస్ వాళ్ళు ప్రమాణం చేయరు, వాళ్ళకు లీడర్లు దొరకలే, పోటీ చేయడానికి ఎవరు లేరు, వాళ్ళకు ప్రమాణం చేసుకుంటే రాదు వాళ్ళకు. కాబట్టి మా ముగ్గురితో ప్రమాణం చేస్తున్నా, మేము కబ్జాలు చేయము, అవినీతికి పాల్పడమని చెప్పి మా ముగ్గురితో ప్రమాణం చేస్తున్నా. మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మండి, మేము మీకండగా ఉంటాం. మీరు మాకు ఓట్లేసి ఆశీర్వదించి కరీంనగర్ కార్పొరేషన్ అద్దంలా తీర్చిదిద్దే అవకాశం, ఢిల్లీ నుంచి నిధులు తీసుకొచ్చే అవకాశం మాకు ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. పైసలు ఇస్తున్నా ఎవరైనా? ఇస్తున్నా పైసలు? తీసుకో తీసుకో తీసుకోరు, కాదు పక్కా తీసుకోరు. కబ్జా చేసిన పైసలేనా మీ పైసలు? కష్టపడ్డాయి ఏమన్నా? పోటీ చేసేటోళ్ళు ఇలా శిల్పక్క పోటీ చేస్తున్నది. శిల్పక్క గత చరిత్ర ఏంది, శిల్పక్క కుటుంబం గత చరిత్ర ఏంది తెలుసుకోండి. కబ్జాలు చేసిర్రా, పోలీస్ కేసులన్నాయా, పోలీసు వాళ్ళు ఉండి కబ్జాలు చేసిర్రా, వాళ్ళ కుప్పలు ముంచిండాని. మా శ్రీలేఖ చరిత్ర తెలుసుకోండి, కుటుంబ చరిత్ర తెలుసుకోండి. వాళ్ళ కబ్జాలు చేసిర్రా, వాళ్ళ కుటుంబ సభ్యులు అవినీతి పాల్పడాలని తెలుసుకోండి ఒక్కసారి. మా శ్రీకరక్క కుటుంబ చరిత్ర తెలుసుకోండి. మాయమాటలు నమ్మ ఓటేస్తే మన కుప్పం పూస్తారు. బీఆర్ఎస్ వాళ్ళు ఇక్కడ నిలబడ్డారు కదా, వాళ్ళకు ఓటేస్తే ఈ జాగా కూడా వాళ్ళే అంటారు, మేము నూకేసి జాగా మాది అంటారు, కబ్జా చేసుకుంటారు వాళ్ళు. కాబట్టి నమ్మి ఓటేయండి, మీకు నిధులు నేను తీసుకొస్తా. భారత్ మాతాకి జై శ్రీరామ్. ఒకసారి లాస్ట్ గట్టిగా రెండు చేతులు ఎత్తుకారు, ఒక జోష్ కావాలి నేను మళ్ళా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనే నేను అంటే మీ పేరు చెప్పి అనే నేను అనండి. అనే నేను మీ పేరు చెప్పండి. నిరంతరం ప్రజల కోసం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తానని, దేశం కోసం, సమాజం కోసం, ధర్మం కోసం, కరీంనగర్ అభివృద్ధి కోసం పనిచేస్తానని, గెలిచిన తర్వాత భారతీయ జనతా పార్టీలోనే కొనసాగుతానే తప్ప ఇతర పార్టీల్లోకి వెళ్ళే ప్రసక్తే లేదని, నిరంతరం పార్టీ కోసం, ప్రజల కోసం నిబద్ధతతో, నిజాయితీతో, అంకిత భావంతో పనిచేస్తానని దైవ సాక్షిగా, నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. భారత్ మాతాకి జై.
కాషాయం కవచమువే బండి సంజయన్న, కమలం నీ మనసే బండి సంజయన్న, రాముడిని కొలిసే నీ నిండు గుండెలన్నా, నరేంద్ర మోదీ నిన్ను పిలిచనే బండి సంజయన్న. నిప్పుల ఉప్పెనలే నీ మాట, అది తిరుగులేని తూట, అది కూల్చనులే కంచుకోట, ధర్మంగా నడిచి బాట, హిందూ గుండెలు నిండుగా అన్నైలే జై బజరంగు బలి. జై జై.
కరీంనగర్ గడ్డ మీద కబడ్డీ ఆట, బండి సంజయన్న తోని భక్తుల వేట, గండాలను దాటి బండి వేసిన బాట, ఉప్పెనైన కాషాయపు కత్తుల వేట, గుండె గుండె గెలిచింది.